నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాలు వాస్తవానికి బీఆర్ఎస్ వర్సెస్ Congress గా కాకరేపుతున్నాయి. ఏ అంశం తీసుకున్నా, పీఏసీ చైర్మన్గా గాంధీకి ఇచ్చిన అంశం తీసుకున్నా, లేదంటే రేవంత్ సోదరులకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ విమర్శలు చేసినా, లేదంటే త్రిబుల్ ఆర్కి సంబంధించినటువంటి ఏదైతే రీజనల్ రింగ్ రోడ్డు ఉందో ఆ ల్యాండ్స్ స్కామ్ జరిగిందని, అంటే ఆ అలైన్మెంట్ చేంజెస్లో కొంత స్వార్థం ఉంది, లేదంటే కనుక పెద్ద ఎత్తున పొంగులేటి హస్తం ఉందని కొంత ఆరోపణ చేసినా, లేదంటే స్వచ్ఛ బయో పేరుతో తన సోదరుడికి కాంట్రాక్ట్ ముట్ట చెప్పారంటూ కూడా చేసినటువంటి ఆరోపణలు చూసినా, లేకుంటే ప్రభుత్వంలో ఏ అడుగు ముందుకేయాలన్నా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ఇవాళ ఆరోపణలు చేస్తుంది. మరోవైపు ఖచ్చితంగా మొత్తం స్క్రీనింగ్ చేస్తోంది ప్రభుత్వ అన్ని చర్యలను కూడా అని ఖచ్చితంగా చెప్పాలి. అది హైడ్రా అయినా లేదంటే కనుక ఏ తీసుకున్నా, అంటే రేవంత్ రెడ్డి ఒక అడుగు ముందుకు వేసాడంటే, ఈ ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేస్తోందంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఒక చెప్పాలంటే సర్వైలెన్స్గా సీసీటీవీ సర్వైలెన్స్ పెట్టి ఏ విధంగా అయితే మొత్తం మానిటరింగ్ చేస్తుంటారో అట్లా ఈ ప్రభుత్వ వ్యవహార శైలిని పూర్తి స్థాయిలో మానిటరింగ్ చేస్తోంది బీఆర్ఎస్ పార్టీ, ముఖ్యంగా కేటీఆర్ కనుసన్నల్లో ఖచ్చితంగా చెప్పాలి. సో ఇది ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను అంటే, ఇంకా ఎంఓఈలు అవ అవటం ఆలస్యం, అమెరికాలో ఎంఓఈలు అవటం ఆలస్యం, ఇక్కడ ఎమ్మటే తెర మీదకి తీసుకొచ్చి ఇట్లా పెద్ద ఎత్తున తన సోదరుడితో ఎంఓయూ అయిపోయింది, వాళ్ళకు లాభాలు ఇవి, అసలు ఈ కంపెనీ అర్హత లేదు, నిన్న మొన్న పుట్టినటువంటి కంపెనీకి ఇన్ని కోట్ల కాంట్రాక్ట్ ఎట్లు ఇస్తారు, లేకుంటే రేవంత్ రెడ్డి ఇన్ని కోట్ల స్కామ్కు తెరలేపాడు. అరే పొద్దున్న లేస్తే ఈ స్కామ్ మాటలే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద బీఆర్ఎస్ పార్టీ టార్గెటెడ్గా చేస్తున్నటువంటి ఆరోపణలు. ఇట్లాంటి సందర్భాల్లో ఎక్కడ లొసుగు జరిగింది, ఎక్కడ లోటుపాట్లు జరిగింది అంటే ఇవాళ జరిగింది జరిగినట్టుగా పూసగుచ్చినట్టుగా కేటీఆర్కి ఎలా తెలిసిపోతున్నాయి అనే సందర్భంలో ఆయన ఒకసారి తాజాగా నిన్న జరిగినటువంటి మీడియా సమావేశంలో కేటీఆర్ బాంబు పేల్చడని చెప్పుకోవాలి. అంటే ఏమంటున్నాడు ఆయన, Congress ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ అభిమానులు ఉన్నారని B R S party working president K T R చెప్తున్నారు. అభిమానులు అంటే ఇక్కడ ఖచ్చితంగా కోవట్లుగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. అంటే Congress పార్టీ ప్రభుత్వంలో ఉన్నారు, Congress పార్టీలో ఉన్న వాళ్ళు బీఆర్ఎస్కి సమాచారం అందజేస్తున్నారు అంటే ఖచ్చితంగా అది కోవట్ల కిందే లెక్క. అయితే ఇవాళ తెలంగాణ భవన్లో మీడియా సమావేశంలో మాట్లాడినటువంటి కేటీఆర్ ఇవాళ ప్రభుత్వంలో ఏం జరిగినా తమకు తెలిసిపోతుందంటూ చెప్తూనే కొంత తప్పకుండా అన్నీ బయటకు వస్తాయని, అన్నీ బయట పెడతామంటూ కూడా ఈ ప్రభుత్వానికి కేటీఆర్ హెచ్చరిస్తూ ఉన్నారు. అంటే ముఖ్యమంత్రి పదవికి రేవంత్ రెడ్డి రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉండాలని ఆయన వార్నింగ్ ఇస్తున్నారు. రేవంత్ రెడ్డి పదవిని లాక్కోవడానికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రయత్నిస్తున్నారని కూడా ఇవాళ ఆయన హాట్ కామెంట్స్ చేశారు. అంటే వాస్తవానికి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డికే కొంత వైరం పెట్టే కార్యక్రమం కేటీఆర్ చేశాడు.
మరి మహారాష్ట్ర మాజీ సీఎం అశోక్ చవాన్, కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి యడ్యూరప్ప ఉద్యోగాలు పోయినట్టే రేవంత్ కూడా తన ఉద్యోగం కోల్పోబోతున్నారంటూ కూడా కేటీఆర్ వ్యాఖ్యలు చేశాడు. అంటే తన బావమరిదికి సృజన్ రెడ్డికి అక్రమంగా టెండర్లు కట్టబెట్టినటువంటి వ్యవహారం రేవంత్ మెడకు చుట్టుకోబోతున్నట్టు కూడా కేటీఆర్ జోస్యం చెప్తున్నారు. Cm Revanth Reddy తరచుగా చెప్తున్నటువంటి ఫోర్త్ సిటీ కాదని ముచ్చర్ల ఫోర్ బ్రదర్స్ సిటీ అంటూ కూడా ఆయన ఇవాళ తెర మీద తీసుకొచ్చి ఆరోపణలు చేస్తున్నారు. పదేళ్ల ప్రభుత్వాన్ని నడిపినటువంటి తమకు ఎక్కడ అవినీతి జరుగుతుందో తెలియదా అంటూ కూడా ఆయన ఇవాళ పెద్ద ఎత్తున తెర మీదకి తీసుకొచ్చి రేవంత్ ప్రభుత్వాన్ని ప్రజల్లోకి ఎండగడుతున్నటువంటి పరిస్థితి. అంటే పెద్ద ఎత్తున అంటే కొడంగల్ లిస్టు సహా తీసుకుంటే అన్ని అన్ని కూడా వాళ్ళ బంధు బంధువులకు ఇవ్వటం, లేకుంటే సోదరులకు ఇవ్వటం, లేకుంటే చట్టాలే కాదు చుట్టరికాలు కూడా ప్రభుత్వ పెద్దలకు తెలియనట్లుగా కేటీఆర్ ఇవాళ విమర్శిస్తున్నారు అనేది కూడా కొంత Congress పార్టీ చెప్తారు. కానీ వాస్తవానికి చిత్తశుద్ధి ఉంటే హైకోర్టు సీజే వద్దకు మంత్రి పొంగులేటితో తనతో కలిసి రావాలని ఇవాళ సవాల్ విసిరారు. ఏకంగా రాజకీయ సన్యాసానికి కూడా కేటీఆర్ సిద్ధమంటూ ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో కోవర్ట్లు ఉన్నప్పుడు ఎందుకు సీఎం రేవంత్ అయినా లేకుంటే ప్రభుత్వమైనా ఇవాళ గుర్తించలేకపోతుంది? నిజంగానే కేటీఆర్ ఆరోపణలు చేసినట్టుగా తమ మద్దతుదారులు తమ కోవర్ట్లు ఉన్నారా Congress లో? అయితే ఇక్కడ ఈ వ్యవహారంలో చిన్న ఎగ్జాంపుల్ నేను కోట్ చేస్తాను. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్థాపించినటువంటి తొలినాళ్ళలో పదే పదే పవర్ కట్లు జరిగినటువంటి సందర్భం. అంటే పదే పదే పవర్ కట్లు జరుగుతున్నా మెయింటెనెన్స్ పేరుతో కొంత కవర్ చేసినప్పటికీ Congress పార్టీ నాయకులు ముఖ్యమంత్రి దాకా సీన్ కట్ చేస్తే తెర వెనుకల కొంతమంది బీఆర్ఎస్ పార్టీ కావాలనే Congress పార్టీ మీద కొంత బురద జల్లే కార్యక్రమం చేసింది. అందులో ఖచ్చితంగా కొంతమంది బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారులు కావాలనే పవర్ కట్స్ చేయించారు అనే ఒక ఆరోపణలు కూడా గతంలో అనేక సందర్భాల్లో విన్నాం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా ప్రభుత్వంలో కానీ అధికారుల్లో కానీ ఇక సీఎం దగ్గరున్నటువంటి కోటరీలో కానీ లేకుంటే Cm Revanth Reddy సీఎంఓలో కానీ లేదంటే కనుక కొంతమంది అధికారుల్లో కూడా బ్యూరో బ్యూరోక్రాట్లలో కూడా కేటీఆర్కి సంబంధించినటువంటి కొంతమంది వాళ్లకు సమాచారం చేరవేసే యంత్రాంగాన్ని ఇవాళ వేగులని కేటీఆర్ సిద్ధం చేసుకున్నారు. దీంతోనే ఇవాళ రేవంత్ రెడ్డి ఇరుకున పడుతున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా అది తప్ప, చేసింది తప్ప ఒప్ప, లేకుంటే నిజంగానే జరిగిందా జరగలేదా, వీటి గురించి నేను మాట్లాడట్లేదు. ఎందుకంటే ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణలుగానే చూడాలి. ఇందులో వాస్తవాలు దేవుడికి తెలుసు. లేదంటే ఒకవేళ వీళ్ళు డిమాండ్ చేసినట్టుగా సిట్టింగ్ జడ్జితో విచారణ చేస్తే అప్పుడు వాస్తవాలు తెర మీదకి వచ్చే అవకాశాలు ఉంటాయి. అప్పటిదాకా ఆరోపణలుగానే చూడాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆ వేగులని ఏరి పారేయాల్సినటువంటి అవసరం సీఎం రేవంత్కు ఉంది. లేదంటే భవిష్యత్తులో మరిన్ని అపవాదులు, మరిన్ని అప్రతిష్ట పాలయ్యే కొంత బురద జల్లించుకునే కార్యక్రమాలు మాత్రం కేటీఆర్ వరుసగా ఆ దృష్టిలోనే ప్రతిపక్ష కోణంలోనే ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, వ్యవహారాన్ని చూసే అవకాశాలు ఉంటాయి. స్పష్టంగా Cm Revanth Reddy ఎవరు వేగులు, ఎవరు తన, ఎవరు మన అని మాత్రం ఖచ్చితంగా ఒక కంట కనిపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కేటీఆర్ ఎట్లయితే సర్వేలెన్స్ పెట్టాడో రేవంత్ కూడా డబుల్ సర్వేలెన్స్ తమ సిబ్బంది మీద, అట్లాగే ఇతరుల మీద ఖచ్చితంగా పెట్టాల్సినటువంటి బాధ్యత ఉంది. లేదంటే మాత్రం భవిష్యత్తులో మరింత కష్టకాలం సీఎం రేవంత్ రెడ్డికి తప్పదని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చ కూడా ఇదే. For more videos please watch hashtag.